రాష్ట్ర ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పి ఫోర్ అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకొచ్చారు ఆ పీ ఫోర్ అనేది ఏంటంటే ఈ సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల్లో ఉన్న పేదవాళ్ళు గుర్తించారు మన మండలం కూడా మూడు వేల కుటుంబాలు అలా గుర్తించారు ఆ మూడు వేల కుటుంబాలకు ప్రభుత్వ పథకాల్లో ప్రాధాన్యత ఇవ్వాలి అనేది ఒక పాయింట్ అయితే రెండవది ఇంకా చాలా గొప్ప మూడు వేల కుటుంబాలను ఈ ప్రభుత్వము ఈ సమాజం ఇచ్చిన ఈ మౌలిక వసతులన్నీ ఉపయోగించుకొని వాళ్ళ ఆఫీసర్లు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు వ్యాపారవేత్తలు కావచ్చు రాజకీయవేత్తలు కావచ్చు వాళ్ళందరూ కూడాను బ్యాంక్ బ్యాంక్ సంబంధించిన కావచ్చు వాళ్ళకు తోడ్పాటు అందించేలాగా వాళ్ళకు గైడెన్స్ ఇచ్చేలాగా వాళ్ళను ముందుకు తీసుకుపోయేలాగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఇచ్చారు రేపు ఆగస్టు పదిహేనున ఈ రాష్ట్రంలో లక్ష కుటుంబాలను ఇలా దత్తత తీసుకునే కార్యక్రమం జరగబోతుంది సో అందులో భాగంగానే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ముగ్గురు పిల్లలను దత్తత తీసుకోబోతున్నాను వీళ్ళెవరు అంటే వీళ్ళల్లో వీళ్ళకి అమ్మా నాన్నల్లో ఒకరుండొచ్చు ఒకరు లేకపోయి ఉండొచ్చు అంటే నాన్న ఉండొచ్చు అమ్మ ఉండొచ్చు నేను ఇప్పుడు కనుక్కుంటాను పి శివాజీ సార్ ఒక సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ శివాజీ నైన్త్ క్లాస్ మీ ఫ్యామిలీ కండి అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు ప్రభుత్వం ఉంది ఈ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చారు నాన్న ఇందులో భాగంగా మీ చదువుకు సపోర్ట్ చేయడానికి శివాజీ అనే అబ్బాయిని నేను ఒక మెంటర్గా ఒక డాక్టర్గా ఉంటున్నాను ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎవరు పేదలైతే వాళ్ళు పేదలు కాదు వాళ్ళ పేదల కుటుంబాలు కాదు వాళ్ళు బంగారు కుటుంబాలు అన్నాడు అలానే ఎవరైతే డబ్బును లేకపోతే కొంత సహాయాన్ని అందించే వాళ్ళు దానం చేయడం కాదు వాళ్ళను మార్గదర్శినులు అన్నారు సో ఈ అబ్బాయి ఒక బంగారు కుటుంబానికి చెందినవాడు నేను ఒక మార్గదర్శిని అంటే అబ్బాయికి ఒక దారి చూపించేవాడిని ఆ దారి చూపించే క్రమంలో అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు ఈరోజు ఈ అబ్బాయికి ఏమీ లేకపోవచ్చు కానీ నా ద్వారా అబ్బాయికి కొంత చిన్న చిన్న సహాయం అందుతాయి ఇలాంటి కార్యక్రమం ద్వారా నేనే కాదు రేపు ఆగస్టు పదిహేనుకు ఇక్కడ ఉన్న పెద్దలు ఇంకా మన మన టౌన్ లో ఉన్న పెద్దలు ఇంకా చాలా చాలా మంది బంగారు కుటుంబాలను దత్త చేసుకోబోతున్నారు ఓకేనా వెరీ గుడ్ నెక్స్ట్ నేనేదో వేరే అనుకోవచ్చు రేపు అందరూ తీసుకుంటున్నారు అందులో డౌట్ లేదు నేను ఒక్కరినే కాదు రెండవ పేరు సుదక్షిణ సురక్షిత మీ ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్ రసూల్ గారు అడిగితే వారు నాకు ఈ పేర్లు సజెస్ట్ చేశారు మూడవది సరూపి ఫైదాబాద్ మీకు మీకు అమ్మా నాన్న ఏం కాదు నాన్న నీకున్నా ఏం కాదు మేము అందరం ఉన్నాం మీకోసం నిన్న ముగ్గురిని కూడా నేను శ్రీనివాస్ ఎంపీడీమా ఇరవన్న నేను దత్తత తీసుకుంటున్నాను కోసం కాదు ఇది అందరూ తీసుకోపోతున్నాను ఈ వార్త ఆగస్టు పదిహేను లోపు ఈ రాష్ట్రంలో లక్ష మందిని సమాజంలో అనేక మంది పెద్దలు తీసుకుంటున్నారు నిన్న వీడియో కాన్ఫరెన్స్ లో మా జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పారు అంటే నేను ఎంఆర్ఓ మా సార్ కూడా ఉన్నారు ఎంఆర్ఓ గారు మీ ఇద్దరం కూడా ఎరగండపాలెంలో చెంచు హ్యాబిటేషన్స్ ప్రజలు ఉన్నారు చాలా పేద కుటుంబాలకు చెందిన వారు ఉన్నారు ఎరగండపాలెం నుంచి ఒక రెండు ఎస్టీ కుటుంబాలను నాకు ఇవ్వండి ఎవరైతే ఎక్కువ పేదరికంలో ఉన్నారో వాళ్ళని నేను తీసుకుంటాను అన్నారు సో అలా కార్యక్రమాన్ని ఉద్దేశించి అందరూ కూడాను రాబోయే పది రోజుల్లో తీసుకోబోతున్నారు ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఇంకా ఇక్కడికి రాని పెద్దలందరూ కూడా తీసుకుపోతున్నారు ఏది ఏమైనా ఈ ఈ కార్యక్రమం ద్వారా ఈ ముగ్గురు పిల్లలకు నేను మార్గదర్శనగా ఉంటాను నేను ఖచ్చితంగా వారి చదువుకు కొంత సహాయం చేస్తాను వాళ్ళ లైఫ్లో వాళ్ళు కొంచెం స్థిరపడడానికి నేను సహాయం చేస్తాను కానీ నేనేం కోరుకుంటున్నాను వాళ్ళ నుంచి వాళ్ళ ముగ్గురు నుంచి నేనేం కోరుకుంటున్నాను వాళ్ళు బాగా చదువుకోవాలి మంచి సిటిజన్స్ గా ఎదగాలి మంచి పౌరులుగా ఎదగాలి మంచి ఉద్యోగం రావాలి ఇంకొకటి